దగ్గుబాటి కుటుంబం తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన స్తూపంగా నిలుస్తుంది. ఇది ఇప్పటికీ వర్ధిల్లుతున్న సంప్రదాయం, మొఘల్ దగ్గుబాటి రామానాయుడు అనే ఐకానిక్ మూవీకి సంబంధించిన సినిమా వారసత్వంతో. ఇంతటి విశిష్ట వంశానికి చెందిన ప్రముఖులలో విక్టరీ వెంకటేష్ టాలీవుడ్లో చాలా కాలం స్టార్ హీరోగా వెలిగిపోయాడు. ఇటీవల అతని కుమార్తె వివాహం యొక్క సంతోషకరమైన సందర్భం హైదరాబాద్ను అలంకరించింది. ఇది వారి కుటుంబ ప్రయాణంలో ఒక ముఖ్యమైన అధ్యాయాన్ని సూచిస్తుంది. ప్రశాంతమైన శుక్రవారం సాయంత్రం కుటుంబ సభ్యులు మరియు స్నేహితుల ఆప్యాయత ఆలింగనం మధ్య విక్టరీ వెంకటేష్ రెండవ కుమార్తె హయవాహిని డాక్టర్ విజయవాడ నిశాంత్తో ప్రతిజ్ఞ చేయించారు. హైదరాబాద్లోని రామానాయుడు స్టూడియోలో జరిగిన ఈ వేడుక దంపతులు మరియు గౌరవనీయ కుటుంబాలు పంచుకున్న బంధానికి నిదర్శనంగా సరళత మరియు గాంభీర్యాన్ని వెదజల్లింది. తెలుగు రాష్ట్రాల నుంచి పరిశ్రమకు చెందిన ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు, వ్యాపార ప్రముఖులు హాజరవుతారనే ఊహాగానాలు వెల్లువెత్తుతుండగా, ఇరు కుటుంబాల పెద్దలు, సన్నిహితుల ఆదరాభిమానాలతో ఈ వివాహ వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. పరిశ్రమ ప్రముఖులు లేకపోయినా దగ్గుబాటి రానా మరియు అక్కినేని సోదరులు నాగ చైతన్య, అఖిల్ మరియు అభిరామ్ వంటి ప్రతిష్టాత్మక వ్యక్తుల ఉనికి ఈ వేడుకలకు గ్లామర్ మరియు వెచ్చదనాన్ని జోడించి సినీ సోదరభావంలో పాతుకుపోయిన బంధాలను ప్రతిధ్వనించింది. ప్రకాశవంతమైన వధువు హయవాహిని ఈ కొత్త ప్రయాణాన్ని ప్రారంభించినందున గత అక్టోబర్లో ఆమె నిశ్చితార్థం టాలీవుడ్లోని ప్రకాశవంతమైన తారల గెలాక్సీతో అలంకరించబడిందని గమనించాలి. లెజెండరీ మెగాస్టార్ చిరంజీవి నుండి ఆకర్షణీయమైన సూపర్ స్టార్ మహేష్ బాబు వరకు ఈ ఈవెంట్ వారి ఆశీర్వాదాలు మరియు శుభాకాంక్షలతో మెరిసింది. ఆవిష్కృతమైన ఆనందకరమైన యూనియన్కు వేదికగా నిలిచింది. ఇప్పుడు వివాహ వేడుకలు ముగిసే సమయానికి నూతన వధూవరులకు తమ శుభాకాంక్షలను తెలియజేయడానికి పరిశ్రమ ప్రముఖులు మరోసారి సమావేశమయ్యే గొప్ప రిసెప్షన్ కోసం ఎదురుచూపులు గాలిలో ఉన్నాయి. టాలీవుడ్ వైబ్రెంట్ టేప్స్ట్రీలో హయవాహిని మరియు నిశాంత్ల కలయిక మరో దారాన్ని జతచేస్తుంది. ఆనందం, ప్రేమ మరియు సహృదయత యొక్క క్షణాలను ఒకచోట చేర్చింది. మరిన్ని నవీకరణలను చూసినందుకు ధన్యవాదాలు. దయచేసి నా ఛానల్కు సభ్యత్వాన్ని పొందండి.